జ్యోతిరావు పూలే ఆశయాలను ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని బీసీ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు గుజ్జ సత్యం అన్నారు. జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా అంబర్పేట్ ఆలికేవ్ చౌరస్తాలోని జ్యోతిరావు పూలే విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. అసమానతలను తొలగించడానికి అనేక పోరాటాలు చేశారని ఈ సందర్భంగా సత్యమన్నారు. మహిళలకు సమానత్వం, స్వేచ్ఛ కల్పించేందుకు 100 సంవత్సరాల క్రితమే కృషి చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ నాయకులు భరత్, వేముల రామకృష్ణ, బీసీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, దార్శనికుడు, గొప్ప మానవతావాది శ్రీ మహాత్మా జ్యోతిబా పూలే 198వ జయంతోత్సవాల సందర్భంగా ఈరోజు ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. ఆ మహనీయుడి అడుగుజాలల్లోనే మనం బీసీల ఉన్నతి కోసం ఎంతో సాధించాల్సిన అవసరం ఉంది. ఈసారి గత ప్రభుత్వము జ్యోతిరావు పూలే అండ్ మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ట్యాంక్ బండ్లో ఏర్పాటు చేస్తాం, ఒక 2 ఎకరాల స్థలంలో ఒక గొప్ప వనాన్ని నిర్మిస్తామని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. మరి అది ఆ ప్రకటనలాగానే మిగిలిపోయింది. ఈ ప్రభుత్వం అయినా సరే ఈసారి తప్పనిసరిగా జ్యోతిబా పూలే విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే జ్యోతిబా పూలే పేరు మీద ఏదైతే విద్యార్థులకు విదేశీ విద్య కొరకు రుణాలు ఇస్తున్నారో దాన్ని మరింత మందికి విస్తరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.